రెండు దశాబ్దాల క్రితం ప్రారంభమైన ఐఐటి హైదరాబాద్ అనేక ఆవిష్కరణలు, పరిశోధనలకు కేంద్రంగా మారిందని IT శాఖ మంత్రి దుద్దిళ్ల Sridhar Babu చెప్పారు. సంగారెడ్డి జిల్లా కందిలోని ఐఐటి హైదరాబాద్లో టెక్నో కల్చరల్ ఫెస్ట్ను Sridhar Babu ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మనిషి లేకుండా 25,000 కిలోమీటర్లు నడిచే కారు తయారు చేయడం ఐఐటి హైదరాబాద్ విద్యార్థుల ప్రతిభకు నిదర్శనమన్నారు. పూర్తి స్థాయిలో టెస్టింగ్ అయిపోయిన తర్వాత త్వరలోనే ఈ కార్లు సెక్రటేరియట్లో ప్రదర్శిస్తామన్నారు. తమ ప్రభుత్వం బాధ్యతగా కేవలం రెండేళ్లలోనే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు నిర్వహించిందన్నారు.
అనేక ఇన్వెన్షన్స్కి, ఇన్నోవేషన్స్కి, రీసెర్చ్కి, ప్రపంచ స్థాయిలో పేరుగాంచిన రీసెర్చ్కి కూడా దోహదపడే అంశాలను ఈరోజు వారు మనకు ముందుకు పెట్టారు. గతసారి వచ్చినప్పుడు సెల్ఫ్ డ్రివెన్ కార్ అంటే మనిషి లేకుండా కారు నడిపించే ప్రక్రియను కూడా చేపట్టి దాదాపు 25,000 కిలోమీటర్లు మనిషి లేకుండా కారు నడిపించే కొత్త టెక్నాలజీని ఇన్వెంట్ చేసిన ఘనత ఐఐటి హైదరాబాద్కి. దాంతోపాటు అనేక కొత్త టెక్నాలజీస్ని తీసుకురావాలనే ఒక ప్రయత్నంతో ఒక పరంగా రీసెర్చ్ని, ఇంకో పరంగా అకాడమిక్గా రేపు రాబోయే కాలంలో మరి ఇన్వెన్షన్స్ కూడా పెద్ద ఎత్తున పీట వేయాలని ఆలోచన చేస్తూ ఉన్నది ఈ ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్.